చెప్పండి అక్క, ఇప్పుడు మన ప్రోగ్రాంలో చాలా శారీరక ప్రదర్శనలు చేశారు. అయితే అవి ఇప్పుడు మన కరెంట్ ఉన్న సమాజంలో ఎట్లా ఉపయోగపడతాయి?
నిజ జీవితంలో ఎట్లా ఉపయోగపడతాయి అంటే, నార్మల్గా మనం సమాజంలో చేసే ఏ పని అయినా కూడా ప్రదర్శన, ఇప్పుడు జరిగిన ప్రదర్శనలన్నీ కూడా మనకి మానసికంగా, శారీరకంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం యూజ్ అయ్యే పనులే. మనము మామూలుగా ఇప్పుడు స్కూల్ ఎవరైనా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అంటే బుక్స్, పెన్స్, లేకపోతే స్పోర్ట్స్కి వెళ్తున్నారు అంటే ఏమైనా చిన్న చిన్నవి ఎట్లా పరిచయం చేస్తున్నామో ఇవన్నీ కూడా మన నిజ జీవితంలో ఉన్నాయి. కానీ మనం కొత్తగా స్పెషల్గా మన పిల్లలకి పరిచయం చేయట్లేదు. అది ఇప్పుడు వెపన్స్ కూడా బుక్, పెన్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లా ఇది పరిచయం చేసి ఎట్లా యూస్ చేయాలి, ఎట్లా చెప్తున్నారు. సో వెపన్స్ కూడా ఎట్లా యూస్ చేయాలో చూపించారనుకో, ఫైటింగ్ ఎట్లా చేయాలి, అది ఎట్లా సమస్యలను ఎదుర్కోవాలి, అట్లాంటివి ఏమైనా చెప్పగలిగితే సమాజంలోకి వచ్చాక ఇప్పుడు వాళ్ళు పిల్లలు సమాజంలోకి అడుగు పెడుతున్నారు, వాళ్ళ అమ్మ ఒడి నుంచి బయటకు వచ్చారు, ఇంట్లో నుంచి గడప దాటి బయటకు వచ్చారు. సో వాళ్ళు సమాజంతో పోరాటం చేయాలి ఇప్పుడు, కష్టాలు నష్టాలు.
కాబట్టి సెల్ఫ్ డిఫెన్స్ కోసము ఇవి కంపల్సరీ నేర్చుకోవాల్సిన విషయాలు అంటారు.
అవును, అంతే అంటాను.
ధన్యవాదాలు.
యోగాసనాలు ఇవి అయితే పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం యూజ్ అవుతాయి. సో పర్సనల్గా మన మెంటల్ కాన్షియస్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి.
ధన్యవాదాలు.
Thank you.